Welcome to our channel Pullapantula Ramamurthy World teacher. Jillellamudi అమ్మ అందరమ్మ, ఆమె ఇల్లు అందరిల్లు. జిల్లెళ్ళమూడి అమ్మవారి మహావాక్యాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. సమస్తాన్ని మీరు ఏ భావంతో అయితే చూస్తారో అది కూడా మిమ్మల్ని అదే భావంతో చూస్తుంది. కుబుసంలో పాముని వెతుకుతున్నాం, అలాగే శాస్త్రాలలో దేవుణ్ణే వెతుకుతున్నాం. అనుభవమే అనుష్ఠానం, అనుష్ఠానం వల్ల అనుభవం అనేది రానే రాదు. నేను కర్తను అనకపోయినా దేవుడు కర్తే. నేను కర్తను అనుకున్న జీవుడు కర్త కానే కాడు. ఆదికవి ఎవరు? శివుడే. ఆదికావ్యం ప్రపంచమే అంటున్న జిల్లెళ్ళమూడి అమ్మవారు. నిన్ను నీవే అల్పుడివి అని భావించినట్లయితే సృష్టికర్తను కూడా నీవు అల్పంగా భావించినట్లే అవుతుంది. కాబట్టి నిన్ను నీవు ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేసుకోవద్దు అంటారు అమ్మ. గురువు చరిత్రలో భాగం కానే కాదు, సద్గురువే సచ్చరిత్ర అవుతుంది. అందరూ చెప్పి చెప్పలేకపోయారు, దక్షిణామూర్తి ఒక్కడే చెప్పకనే చెప్పాడు. అంటే మౌనం, ఆయన మౌనమే అలంకారం. మౌనంతోటే అన్నీ కూడా వివరించాడు దక్షిణామూర్తి. అమూల్యమైనటువంటి దానికి మూల్యం చెల్లించడం అంటే అమూల్యమైనటువంటి దాన్ని చెల్లించడమే అవుతుంది. ఆదర్శం అంటాం కదా, మనకు పలాని వాళ్ళు ఆదర్శం అని. అసలు ఆదర్శం అంటే ఏదో అమ్మ చెప్తుంది. ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రం లాంటిది ఆదర్శం అనేటువంటిది. కనపడుతుంది కానీ పొందడానికి వీలు పడదు. నక్షత్రం కనిపిస్తుంది మనకు, కానీ నక్షత్రాన్ని మనం అందుకోగలమా? అందుకోలేను. దేవుడికి పంది, కుక్క, నక్క, జీవుడు అందరూ సమానమే. ఎవరి మీద ఆయనకి ప్రత్యేకత అనేటువంటిది లేనే లేదు. అతి ప్రేమ లేదు, అతి ద్వేషము లేదు. ఎవరు పని చేస్తుంటే వాళ్ళని అంతే చూస్తూ ఉంటాడంతే. అది దేవుడి యొక్క పని. జీవుడి యొక్క పని ఏదో చెయ్యాలి అనుకుంటాడు, ఏమీ చేయలేడు చిట్ట చివరికి. నీవు సుఖంగా జీవించాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనుకుంటే దైవ దర్శనం కావాలి అని అనుకోవాకు, చూడాలి అనుకో అంతే.
తిరుపతిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామిని చూడాలి అనుకో, ప్రత్యక్షం కావాలి, దర్శనం కావాలి అనుకోవద్దు. ఎందుకంటే ఆయన నిజంగా నీ అదృష్టం కొంది ప్రత్యక్షమైనట్లయితే, నీకు దర్శనం జరిగినట్లయితే, నీవు చూడగలిగినట్లయితే ఇంకా నీవు మళ్ళీ వెనక్కి రావు, ఆయనలో చేర్చుకుంటాడు. భక్త కన్నప్పని ఎలా అయితే శివుడు తనలో చేర్చుకున్నాడో అదే అవుతుంది. కాబట్టి తిరుపతి కొండలను చూడటానికి పో, కాశీలో ఉండేటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా చూడటానికి పో, అంతేగాని శివుడి దర్శనానికి పోవద్దు. వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షానికి కావాలనే ఉద్దేశంతో పోవద్దు. నీ అదృష్టం కొంది, పూర్వజన్మ సుకృతం కొంది వాళ్ళు ప్రత్యక్షం అయ్యారంటే నువ్వు ఉండవు, నిన్ను వాళ్ళల్లో చేర్చుకుంటారు. జాగ్రత్త అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు. నిశ్శబ్దంగా ఉండడం అంటే ఎవడైనా దేవుడే. నిశ్శబ్దం అనేటువంటిదే దేవుడు. అదే చెలిస్తే జీవుడవుతాడు. దేవులాడినా దొరకనటువంటి వాడే దేవుడు. ఎందుకని? వాడు నువ్వే కాబట్టి, నీలోనే దైవశక్తి ఉంది కాబట్టి నువ్వు ఎంత దేవులాడినా కానీ దొరకడం అనేటువంటిది జరగనే జరగదు. హిరణ్యకశిపుడు నేనే దేవుణ్ణి అన్నాడు. ప్రహ్లాదుడు నేను కూడా దేవుడే అని అన్నాడు. ఇద్దరికి తండ్రి కొడుకులు ఉండేటువంటి తేడా అది. తన మహిమ చేతన వ్యాధిని నయం చేసేటువంటి వాడు సూత్రధారి అవుతాడు. అతడే వ్యాధితో బాధపడుతూ ఉంటే అతడు పాత్రధారి అవుతాడు. వేదాలు, శాస్త్రాలు, కావ్యాలు, పురాణాలు ఇవన్నీ ఎవరికి? అజ్ఞానులైనటువంటి మనకే అవన్నీ కూడా అవసరం. వాటితోటి జ్ఞానులకి అది అవసరమే లేదు. మహాజ్ఞానిగా తయారయ్యే జన్మిస్తాడు అంటారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. మానవ సంకల్పాలన్నీ కూడా దైవ సంకల్పాలే. దైవం సంకల్పించిన తరువాతనే నీ సంకల్పం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి జగత్తు మిథ్య, మాయా అనే భావం అజ్ఞానానికే కానీ జ్ఞానికి కానే కాదు. జ్ఞాని దృష్టిలో సర్వం బ్రహ్మమయం జగత్ అనేటువంటిది అవుతుంది. అసలు గాఢ నిద్ర అని అంటాం. ఆ గాఢ నిద్రలో ప్రశ్న అనేది ఉంటుందా? అసలు ఉండదు. మెలకువలో సమాధానం కూడా దొరకదు. మౌనమే సద్గురువు యొక్క లక్షణం అంటుంది. ధనం సుఖం కాకపోవచ్చు, కానీ సుఖజీవి ధనవంతుడు. ఎంత ధనం ఉన్నా కానీ సుఖం అనేది ఉండదు. కొంతమందికి మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. అది ఉన్నా ఒకటే, లేకపోయినా అట్లా ఒకటే. అది మనశ్శాంతిగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సుఖజీవులు. బెగ్గర్స్, అడుక్కునేటువంటి వాళ్ళు, ఎక్కడో నదుల మీద చిన్న చిన్న గుడారాలు వేసుకుని జీవించేటువంటి వాళ్ళు, వాళ్ళు సుఖజీవులు, వాళ్ళే ధనవంతులు. ఏసీలలో ఉన్న ఎన్ని కోట్లు ఆస్తున్నా కానీ నీకు మనశ్శాంతి లేదు, ఇంకా లేనట్లే అదంతా కూడా అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి సుఖాన్ని కోరుకో, జ్ఞానాన్ని కోరుకో.
అని అంటుంది అమ్మవారు. శివుడికి అర్పణం అంటే చూడండి ఏం చెప్తుందో జిల్లెళ్ళమూడి అమ్మవారు. శివార్పణం, బ్రహ్మార్పణం, రామార్పణం అంటాం కదా. అలాగే శివార్పణం అంటే అర్థం ఏంటంటే మనం శివుడికి అర్పించడం కాదు, శివుడిని ఒక గుండ్ర, చిన్న గుండ్రలా తయారు చేసి మింగేయటం, అది శివార్పణం అంటే. అంటే శివుడే నేను అర్పించుకుంటున్నాను, శివుణ్ణి నేను అర్పించుకుంటున్నాను, అదే శివార్పణం అంటుంది అమ్మ. ఆనందం కోసం చేసేటువంటిది కర్మ. అసలు ఆనందం అనేటువంటిది ఒక లీల. శివపార్వతులకి ఇద్దరు కొడుకులు అంటున్నారు, పెంపుడు కొడుకు, కన్న కొడుకు అని కాదు, ఒక్కడే కొడుకు. శివుడికి కుమారస్వామిలాగా కనిపిస్తాడు, అమ్మవారికి గణపతిలాగా కనిపిస్తారు. ఇటువంటి అమ్మ వాక్యాలు అమూల్యమైనటువంటివి, నిత్య స్మరణీయమైనటువంటిది. ఒక్కసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి రండి. మీకుండేటువంటి మానసిక శారీరక రోగాలన్నీ కూడా నశిస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. బాపట్ల దగ్గర జిల్లెళ్ళమూడి ఉంది. బాపట్లకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాపట్ల నుండి బస్సులు, ఆటోలు ఉన్నాయి. బాపట్ల పెదనందిపాడు వెళ్ళే దారిలో జిల్లెళ్ళమూడి వెళ్ళే దారి అంటే ఎవరైనా అక్కడి నుంచి కిలోమీటర్ దూరం ఉంటుంది. లేకపోతే బాపట్ల నుండి ఆటోలు, బస్సులు కూడా ఉన్నాయి, పొన్నూరు మీద నుండి వెళ్తూ ఉంటాయి. ఒకసారి మీ జీవితంలో గుంటూరు వెళ్ళినప్పుడు జిల్లెళ్ళమూడి వెళ్ళి అక్కడ మీరు చేయాల్సిన పని ఏం లేదు, అక్కడ భోజనం చేయండి చాలా. అమ్మ అనేది అదే, రాండిరా అందరూ అన్నం తినిపోండి అంటుందన్నమాట. అసలు ఎవరున్నారు అనేటువంటి వాళ్ళు ఈ కాలంలో? పైగా మీ అన్నం మీరే తింటున్నారు అంటుంది. అన్నదానం నేను చేయట్లా, ఎవరన్నా వాళ్ళు తింటున్నారు. రాండి, ఆకలితో రాండి, కడుపు నిండా అన్నం తిని వెళ్ళిపోండి, సుఖ శాంతులతో ఉండండి అంటుందన్నమాట. కాబట్టి అటువంటి మహాతల్లిని, మహామాయ ఆమె జిల్లెళ్ళమూడి అమ్మవారు అంటే. రాజరాజేశ్వరి అమ్మవారే ఆ రూపంలో జన్మించింది. కాబట్టి ఆమెను ఒకసారి దర్శించి తరించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel Pullapantula Rama Murthy, MURTHI, World teacher. నమస్తే.